Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా సామాన్యులకు భారీ ఊరట, వీటి ధరలు భారీగా తగ్గాయి. ఇక దేశవ్యాప్తంగా కూరగాయలు, పప్పులు, ధాన్యాల ధరలు, ద్రవ్యోల్బణం భారీగా తగ్గింది. ఇది సామాన్యులకు నిజంగానే శుభవార్త. తాజాగా దేశవ్యాప్తంగా జూన్ నెల నుంచి ఏ ధరలు తగ్గబోతున్నాయి, దీనివల్ల సామాన్యులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన తర్వాత మీకు బాణం గుర్తు మాత్రం షేర్ సింబల్ ఉంటుంది. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అప్పుడు దేశవ్యాప్తంగా సామాన్యులకు కలిగే బెనిఫిట్స్ ఏంటో అందరూ తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు నిజంగానే శుభవార్త. నిత్యావసర వస్తువులు, ఇతర ఉత్పత్తులు దిగిరావడంతో ఆరేళ్ల కనిష్ట స్థాయికి ద్రవ్యోల్బణం భారీగా తగ్గింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఒకటి ఆరు శాతంగా నమోదైంది. ద్రవ్యోల్బణం చాలాసార్లు వార్తల్లో అలాగే బయట చాలాసార్లు ఈ పదాన్ని విన్నాం. అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటి? సాధారణంగా ద్రవ్యోల్బణం అంటే వస్తువులు, సేవల ధరలు పెరగడం. ఇది మన కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. రిటైల్ ద్రవ్యోల్బణం అంటే మనం రోజువారీ కొనుగోలు చేసే వస్తువులు, ఆహారం, దుస్తులు వంటి ధరల్లో వచ్చే మార్పును సూచిస్తుంది. ద్రవ్యోల్బణం తగ్గితే నిత్యావసర ధరలు తగ్గుతాయి లేదా అదుపులో ఉంటాయి. దీంతో సామాన్యులపై ఆర్థిక భారం భారీగా తగ్గుతుంది. దీంతో ప్రజల కొనుగోలు శక్తి భారీగా పెరుగుతుంది. ఇక కూరగాయల ధరలు, పప్పుల ధరలు, ధాన్యం ధరలు, అలాగే ఆహార పదార్థాల ధరలు తగ్గడంతో పాటు ఇతర నిత్యావసర ధరలు కూడా తగ్గడంతో నిత్యావసర ధరలు కూడా స్థిరంగా ఉండడంతో ద్రవ్యోల్బణం తగ్గడానికి దోహద.
కూరగాయల ధరలు ఏడాది ప్రాతిపదికన ఏకంగా పదకొండు శాతం మేర తగ్గాయి. మార్చిలో కూడా ఏడు పాయింట్ సున్నా నాలుగు శాతం తగ్గుదల నమోదైంది. ఇక పప్పుల ధరలు ఐదు పాయింట్ రెండు మూడు శాతం తగ్గాయి. మార్చిలో కూడా రెండు పాయింట్ ఏడు మూడు శాతం తగ్గుదల కనిపించింది. ఇక ధాన్యాల ధరలు వీటి పెరుగుదల స్వల్పంగా తగ్గింది. మార్చిలో ఐదు పాయింట్ తొమ్మిది మూడు శాతం పెరిగిన ధరలు ఏప్రిల్లో ఐదు పాయింట్ మూడు ఐదు శాతానికి పరిమితమయ్యాయి. ఆహార పదార్థాల ధరలు తగ్గడంతో పాటు ఇతర నిత్యావసర ధరలు, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు కూడా స్థిరంగా ఉండడం ద్రవ్యోల్బణం తగ్గడానికి దోహదం చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతం లోపు అదుపులో ఉంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ద్రవ్యోల్బణం మూడు పాయింట్ పదహారు శాతానికి తగ్గడం rbi కి ఊరటనిచ్చే విషయం. ధరల పరిస్థితి మెరుగుపడడంతో ఇప్పటికే rbi గత రెండు దఫాలుగా కీలక వడ్డీ రేట్లను యాభై బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. రాబోయే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా వినియోగదారుల ధరల సూచి ద్రవ్యోల్బణం నాలుగు శాతంగా ఉంటుందని rbi అంచనా వేస్తుంది. మొదటి త్రైమాసికంలో మూడు పాయింట్ ఆరు శాతం, రెండో త్రైమాసికంలో మూడు పాయింట్ తొమ్మిది శాతం, మూడో త్రైమాసికంలో మూడు పాయింట్ ఎనిమిది శాతం, నాలుగో త్రైమాసికంలో నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. మొత్తానికి రిటైల్ ద్రవ్యోల్బణం ఆరేళ్ల కనిష్టానికి చేరుకోవడం సామాన్యుడికి ఊరటనిచ్చే అంశం. ఆహార ధరలు స్థిరంగా ఉంటే రాబోయే రోజుల్లో కూడా ధరలు అదుపులో ఉండి సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎంతో హాయిగా ఉంటుంది.
సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా దేశవ్యాప్తంగా జూన్ నెల నుంచి భారీగా తగ్గబోయే వస్తువుల లిస్ట్ అయితే. ఫ్రెండ్స్, తాజాగా మీరు రోజువారీ వాడే వస్తువుల్లో ఏ ధర తగ్గాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు నెలకు మీ ఇంట్లో కిరాణా సరుకులకు ఎంత ఖర్చు చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్.